Big breaking news చూస్తున్నాము. andhra pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న KTR ఇద్దరు కూడా బెంగళూరులో కీలక వేదికపై ఒకే వేదికపై కలుసుకోవడం ఇప్పుడు తెలుగు రాజకీయాల్లో ఒక్కసారిగా ఆసక్తికర చర్చకు దారితీస్తుంది. ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు వేదికగా బెంగళూరులో తన నివాసంలో ఉంటున్న విషయం మనందరికీ తెలిసిందే. అవసరం ఉన్నప్పుడు ఖచ్చితంగా తాడేపల్లికి వస్తున్నారు, ప్రజలతో కలుస్తున్నారు, ప్రజలతో మమేకమవుతున్నారు. ఆ తర్వాత తిరిగి మళ్ళీ బెంగళూరుకే వెళ్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఓటమి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు కేంద్రంగానే నివాసం ఉంటున్న విషయం తెలిసిందే. అయితే తాజాగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అలాగే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR ఇద్దరు కూడా ఒకే వేదికపై కలుసుకోవడం, మాట్లాడుకోవడం ఇప్పుడు చర్చానీయాంశం అవుతుంది. శనివారం సాయంత్రం బెంగళూరులో జరిగిన ఓ ప్రైవేట్ కార్యక్రమానికి వీరిద్దరూ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఇరువురు నేతలు పక్కపక్కనే కూర్చొని కాసేపు సరదాగా ముచ్చటించుకున్నారు. వీరిద్దరూ మాట్లాడుకుంటున్న ఫోటోలు, వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియా వేదికగా వైరల్ కూడా అవుతున్నాయి. ఇటీవల తెలంగాణలో కేసీఆర్ పరిపాలనపై, హైదరాబాద్ అభివృద్ధిపై జగన్మోహన్ రెడ్డి గారు ప్రశంసలు కురిపించిన విషయం మనందరికీ తెలిసిందే. పదే పదే andhra pradesh ముఖ్యమంత్రి కూటమిలో ఉన్న Chandrababu Naidu గారు హైదరాబాద్ను నేనే డెవలప్ చేశా, హైదరాబాద్ నేను చెబితేనే అంత అభివృద్ధి అయింది, నేను తీసుకున్న నిర్ణయాల వల్లే ఈరోజు దేశంలోనే హైదరాబాద్ అగ్రస్థానంలో ఉందంటూ ఇలా అబద్ధాలు వల్లిస్తూ మాట్లాడుతున్న వైన్యంలో ఒక్కసారిగా జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్ అభివృద్ధిపై కేసీఆర్ తన పదేళ్ల పరిపాలనలో ఏం చేశారో, గది గడిచిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పరిపాలనలో ఏం జరిగిందనే దానిపై క్లుప్తంగా సమాచారం ఇచ్చారు. ఇక KTR సైతం పదే పదే జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎప్పుడైతే కూడా మా అన్న అన్నట్టుగా సంబోధిస్తుంటారు. వీళ్ళ బంధం బలంగా ఉందన్నది అందరికీ తెలిసిన సత్యం. తాజాగా ఒక వేదిక మీద ఒకే వేదిక మీద వీరిద్దరి భేటీ ఇప్పుడు రాజని రాజకీయ ప్రాధాన్యత సంతరించుకుంది. పూర్తిగా వ్యక్తిగత పర్యటన అయినప్పటికీ, రాజకీయాలకు ఎలాంటి సంబంధించిన వేదిక కానప్పటికీ ఇద్దరు డైనమిక్ లీడర్లు ఒక వేదికలో ఉండేసరికి చాలా ఇంట్రెస్టింగ్గా కూడా మారిందనేది క్లియర్గా తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా ఇలాగే రెండు పార్టీలు అధికారంలోకి రావాలని, ఇలాగే రెండు పార్టీలు రాబోయే కాలంలో మళ్ళీ ఒకే ఫ్రేమ్లో ప్రజల కోసం పోరాడాలి, గెలవాలి అనేది ప్రజల అభిప్రాయంగా తెలుస్తుంది. కామెంట్లు కూడా ప్రజలు అదే పెడుతున్నారు. అధికారం వస్తుంది పోతుంది, కానీ కొందరు మంచితనం, కొందరు మంచి ఆలోచన కోట్ల మంది ప్రజలకు మేలు చేస్తుంది. ఆ కోట్ల మంది ప్రజల మేలు ఖచ్చితంగా తిరిగి మళ్ళీ గెలిపించేదానికి కూడా నిలబెడుతుంది అనేది కూడా తెలుస్తుంది. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.